రాయచోటి పట్టణ ప్రజలు, పరిసర ప్రాంతాల్లో ఉన్న వాళ్ళు, భక్తులందరికీ ఒక ఏదైనా మా Abhi convention, Sudha events and Laya gardens తరపు నుంచి ఒక అందరికీ ఉపయోగపడే విధంగా ఒక కార్యక్రమం చేయ చేయదలిచాము. అందులో ముఖ్యంగా భద్రాచలం నుంచి అంత దూరం వెళ్ళి ఈ ప్రాంతం వాళ్ళందరూ వెళ్ళి చూడాలంటే చాలా ఖర్చుతో కూడుకున్న వ్యవహారం. అందుకే నాకు ఒక చిన్న ఆలోచన వచ్చింది, ఏదైనా మన ప్రాంత ప్రజలకు మా కన్వెన్షన్ సెంటర్ ద్వారా కొంత ఉపయోగపడాలన్న ఒక ఆలోచనలో ఆ శ్రీరామచంద్రుల వారిని అక్కడ ఈవో గారిని సంప్రదించి సీతారాముల కళ్యాణం మన రాయచోటి పట్టణంలో అభి కన్వెన్షన్ హాల్లో చేస్తే బాగుంటుందని ఒక మంచి ఆలోచనతో అక్కడ వెళ్ళి ఆ దేవస్థానం వారిని సంప్రదించగా వాళ్ళు అందుకు అంగీరి అంగీకరించారు. ఈ నెల ఫిబ్రవరి ఇరవై ఏడు సాయంత్రం భద్రాచల సీతారాముల టెంపుల్ ఎలా అయితే ఉంటుందో ఆ టెంపుల్ నమూనా ఒక రథం అక్కడి నుంచి వస్తూ ఉంది. అందులో మూలవ మూలవర్యులు అక్కడ మూల విరాట్ రూపంలో ఎలా అయితే ఉంటారో అదేవిధంగా ఆ రథంలో రాయచోటి పట్టణంలో అభి కన్వెన్షన్ నుంచి శివాలయం మీదుగా ఎస్ఎన్ కాలనీ, బంగ్లా సర్కిల్ నుంచి ఆర్టీసీ బస్ స్టాండ్ మీదుగా జిల్లా అది గర్ల్స్ హై స్కూల్ గ్రౌండ్లో, అక్కడి నుంచి గాలివీడు రోడ్డు పోలీస్ స్టేషన్ పక్కన ఉన్న లక్ష్మీపుర వీధిలో గుండా మదనపల్లి రోడ్డు నుంచి check post back to Abhi convention centre దగ్గరికి ఈ యాత్ర ముగింపు జరుగుతుంది. సో ఇది శోభాయమయంగా ఉన్నటువంటి ఈ యాత్రలో ప్రజలందరూ, భక్తులందరూ పాల్గొని స్వామివారి ఆశీస్సులు పొందవలసిందిగా మా అభి కన్వెన్షన్ సెంటర్ నుంచి మేము కోరుతున్నాం. ముందర వివిధ కళాకారుల చేత సాంస్కృతిక సాంస్కృతిక కార్యక్రమాలు కూడా నిర్వహిస్తున్నాం. ఇరవై ఎనిమిది జరిగే సీతారాముల కళ్యాణంలో దాదాపుగా పదివేల మందిని ఎక్స్పెక్ట్ చేస్తున్నాము. ఎందుకంటే సాక్షాత్తు భద్రాచలం నుంచి శ్రీరామనవమి రోజు భద్రాచలంలో ఏ విధంగా అయితే ఈ కార్యక్రమం ఆరు బయట జరుగుతుందో అదేవిధంగా అదే వేద పండితుల చేత మన ఇక్కడ రాయచోట్లో ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నాం. కాకపోతే ఇక్కడ ప్లేస్ హాల్ చిన్నదవడం వలన ప్రత్యేక క్యూ లైన్ క్యూ లైన్ ద్వారా ఈ పదివేల మంది భక్తులకు ఉదయం పది గంటల నుంచి సాయంత్రం మూడు నాలుగు గంటల వరకు స్వామివారికి అతి దగ్గరగా దర్శన భాగ్యం ఏర్పాటు చేయబడింది. కళ్యాణానంతరం ప్రతి ఒక్కరికి అన్నప్రసాదాలు ఇక్కడ ఏర్పాటు చేయబడ్డాయి. ప్రత్యేక ఆహ్వానితులకి దాదాపుగా ఏడు వందల యాభై మందికి మెయిన్ హాల్లో డైరెక్ట్గా స్వామివారి కళ్యాణాన్ని వీక్షించవచ్చు. మిగతా ఏడు వందల యాభై మంది ఎల్ఈడి స్క్రీన్స్ ద్వారా వీక్షించి ఇంకొక ప్రత్యేక లైన్ క్యూ లైన్లో ఈ స్వామివారి కళ్యాణాన్ని చూసే భాగ్యం ఏర్పాటు చేయబడింది వాళ్ళకు కూడా. అలాగే ఈ పదివేల మంది కూడా ఉదయం పది నుంచి నాలుగు గంటల వరకు కంటిన్యూగా చూడొచ్చు. ఈ పాసులు, విఐపి పాసెస్ ఈ ప్రత్యేక ఆహ్వానితులకు ఏర్పాటు చేయబడ్డాయి. కళ్యాణము ఈ స్వామివారి కళ్యాణం ఉదయం పది నుంచి దాదాపు రెండు గంటలకు ముగుస్తుంది. ప్రధాన ఘట్టము అభిజిత్ లగ్నంలో పన్నెండు నుంచి పన్నెండు గంటల ముప్పై నిమిషాల్లో ఈ మంగళసూత్రధారణ జరుగుతుంది. మీ అందరు ఈ విధంగా ఎల్ఈడి స్క్రీన్స్ క్లియర్గా రాశామన్నమాట. ఇది వచ్చి సింగిల్ డాట్లో ఉంటుంది. ప్లస్ ఇది ఇంకొకటి ఇది డబల్ డాట్. ఈ త్రీ డాట్కు బ్యాక్ లైన్లో ఉంటాయి అన్నమాట. దేవుడికి మరింత దగ్గరలో ఉండేది ఇది హాల్లో. ఇది ఇది కొంచెం బ్యాక్ లైన్స్లో ఉంటుంది. ఇదేమో అరౌండ్ త్రీ హండ్రెడ్ కెపాసిటీ, ఇది ఫోర్ సిక్స్టీ ఫోర్ ఉంటుంది. ఇది హాల్లో అన్నమాట. పక్కన వచ్చేసి దాదాపుగా ఒక ఏడు వందల యాభై ఎల్ఈడి స్క్రీన్స్ ప్లస్ దేవుడికి వాళ్ళు కూడా దగ్గరకి వెళ్ళి చూడొచ్చు. ఎవరు ఏర్పాటు చేయలేము. నేను దాదాపుగా వన్ ఇయర్ నుంచి ట్రై చేశాను అక్కడ. అది వాళ్ళు వీలు ఉన్నప్పుడు అరేంజ్ చేస్తారు, అంటే ఇచ్చే ఫెసిలిటీ ఉంది. అక్కడ ఐఏఎస్ ఆఫీసర్ని అప్రోచ్ అయ్యాము, ఈఓ గారిని. ఆమె ఆమె కూడా వస్తుంది ఈ కార్యక్రమానికి, ఆమె కూడా వస్తుంది. దాదాపుగా ఒక పద్దెనిమిది మంది స్టాఫ్ వస్తారు. వాళ్ళు వేద పండితులే తొమ్మిది మంది వరకు ఉంటారు అట్లా. సో ఇట్లా నేమ్ వైజ్ అమ్మా
మామూలు వాళ్ళకి అమౌంట్ ఏం లేదు, అంతా అందరికీ ఫ్రీనే చూసేది.
దేవుని ఫోటో
హండ్రెడ్ పర్సెంట్ ఫ్రీ, ఎక్కడ అయ్యో
ఏం ఆ పాస్ కూడా కొద్ది దూరము.
ఎటువంటి చార్జెస్ ఏం లేదు.
ఏ ఛార్జెస్ లేవు. మేము ప్రతి ఇప్పుడు ఎవరైతే ఎవరు బయట నుంచి వచ్చే పదివేల మందికి కూడా పానకము ఉంటుంది, అది స్వామివారికి వడపప్పు ఇస్తారు కదా, అది ఉంటుంది. తర్వాత దర్శనం, దర్శనం తర్వాత అది బెల్లం పాయసం, తర్వాత ఈ పులిహోర, కట్టె పొంగల్ అంటారు కదా టెంపుల్ స్టైల్ది, దద్దోజనము, అలాగే సాంబార్ రైసు, ఇట్లా ఆరు రకాల రైసులు ఉంటాయి మొత్తం.
ఎల్ఈడి దగ్గర కొందరు చూస్తారు.
ఎల్ఈడి చూసే దగ్గర ఎక్కడ ఫుడ్ not allowed.
LED అందరూ స్వామి దగ్గరికి
వెళ్ళొచ్చు,
మీ ఎల్ఈడిలో చూసే వాళ్లకు స్వామి దర్శన భాగ్యం దొరుకుతుందా అనేది ఆయన అడగడం.
హండ్రెడ్ పర్సెంట్ దొరుకుతుంది.
అదే కొందరికి అక్కడ, కొందరికి ఇక్కడ చెప్తాను.
ఎక్కడున్నా కూడా డైరెక్ట్గా వెళ్ళి, ఇప్పుడు మేము అట్లా అక్కడ రెండు వందల యాభై మంది ఉంటారు కదా, అందులో కెపాసిటీ డైనింగ్ది, వాళ్ళు ఎల్ఈడి స్క్రీన్లో చూస్తూ ఉంటారు, పక్క హాల్లో ఇక్కడే జరుగుతూ ఉంటుంది. వీళ్ళు కూర్చొని సేపు కూర్చుంటారు, క్యూలో వెళ్ళి దేవుడి దగ్గరగా చూసి అందరినీ వీక్షించి మళ్ళీ వచ్చి అక్కడే కూర్చోవచ్చు. ఈ రెండు వందల యాభై మందికి ఆ లైను, వాళ్ళు ఎన్నిసార్లు అయినా తిరుగుతూ ఉండొచ్చు. ఈ బయట ఉండే వాళ్ళకి మాత్రం పదివేల మంది వచ్చి చూసి వెళ్తూ ఉంటారు. టూ లైన్ ఇది పాస్. ఈ పదివేల మందికి ఈ పాస్ లైన్లో వెళ్ళి దేవుని దగ్గరగా చూస్తారు. వీళ్ళు ఎంత దగ్గరగా చూస్తారో ఈ వీళ్ళు కూడా అంతే దగ్గరగా చూస్తారు. అంటే వీళ్ళకి single dot, double dot direct access అయ్యింది దేవుడు.
డబల్ డాట్ ఉండాలి, single dot.
ఈ సింగిల్ డాట్ ఇందాక మీకు డబల్ డాట్ చూపించా, ఇదే ఈ సింగిల్ డాట్. ఇక్కడ కూడా ఎల్ఈడి స్క్రీన్స్ ఉంటాయి మళ్ళీ, ఎందుకంటే వెనకాల ఉండే వరుసలు కనపడదు కదా డీటెయిల్డ్గా, ఎదురుగా ఉన్నా కూడా కనపడదు. మేము ఒకసారి శ్రీరామనవమికి నాకు విఐపి పాస్ ఇచ్చి మరీ.